క్యాంపెయిన్లో ఆ పేదరికం గురించి, ప్రజల సమస్యల గురించి పట్టించుకోకుండా రాముడి గురించి ప్రస్తావిస్తూ మీరు ఓట్లు అడుగుతున్నారని బీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్తున్నారు. రాముడు గుళ్ళో ఉండాలా, భక్తి గుండెలో ఉండాలని కేటీఆర్ డైరెక్ట్గా చెప్తున్నారు. దానికి మీరేమంటారు? రేవంత్ రెడ్డి కూడా అదే కామెంట్ చేశారు.
అసలు కేటీ కేటీఆర్ గారికి ముందు భక్తి, అలా కాంగ్రెస్ వాళ్ళు కానీ కేటీఆర్ గారు కానీ ముందు దేవుని మీద నమ్మకం ఉందా అది చెప్పమనండి.
ఈవెన్ రెండు రెండు పార్టీల వాళ్ళు అదే కామెంట్ చేశారు.
దేవుని మీద నమ్మకం ఉంటే మనం మాట్లాడదాం, డిస్కషన్ చేద్దాం. పేదరికం అన్నాడు, మరి నువ్వు అధికారంలో పది సంవత్సరాలు ఉన్నావు కదా, ఎంత పేదరికం నిర్మూలన చేసినా చెప్పు రాదు. హైదరాబాద్ ఇప్పుడే మీరు టీవీలో చూపించారు కదా, ఏ రకంగా డ్రైనేజ్ పొంగి పొర్లుతుంది. పది సంవత్సరాలు ఉన్నారు కదా, పది సంవత్సరాలు హైదరాబాద్లో నీరు ఒక చుక్క నిలవకుండా మనం చేయలేమా? మేము ఎన్ని ప్రపోజల్స్ ఇచ్చాము నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి, ఎంత ఎందుకు చేయలే మీరు? మీరు మాకా నీతులు చెప్తున్నారు. ఇది అంటే ఎదుటి వాడిని దూషించడానికి ఒక వేలు మా వైపు చూపిస్తుంటే నాలుగు వేలు మీ వైపు ఉన్నాయనేది మర్చిపోకూడదు. మీరు మీరు అది చేయకుండా పేద పేదరికం పేదరికం మేమేం నిర్మూలన చేయలే. ఈనాడు ఇరవై ఐదు కోట్ల మంది దేశంలో నూట నలభై ఒక్క కోట్లలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరిక నిర్మూలన చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే అది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఇది మేం చెప్పడం కాదు, వరల్డ్ బ్యాంక్ చెప్తుంది. ఎందుకు ఐదవ స్థానం ఐదవ స్థానం నుంచి మూడో స్థానానికి మనం ఆర్థికంగా మన ప్రపంచంలో ఎందుకు మనం వచ్చాము? అదెందుకు చెప్పరు? అదెందుకు మాట్లాడరు? నాలుగు కోట్ల మందికి నాలుగు కోట్ల మందికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇండ్లు కట్టించింది, ఇది వాస్తవం కాదా? డెబ్బై శాతం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు నల్ల నుంచి నీళ్లు రావడం ఇది వాస్తవం కాదా? ఆయుష్మాన్ భారత్ పేరు పైన ఐదు లక్షల రూపాయలు ప్రతి పేదవాడికి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకోవడానికి ప్రతి కుటుంబానికి ఇది చేసింది వాస్తవం కాదా? ఎనభై ఒక్క కోట్ల మందికి ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్నది ఇది వాస్తవం కాదా? రైతులకు ఎరువులు ఉచితంగా సబ్సిడీ పేరు పైన ఇస్తున్నది వాస్తవం కాదా? రైతు అకౌంట్లో ఆరు వేల రూపాయలు వేయడం ఇది వాస్తవం కాదా? పేదవాడికి మరుగుదొడ్లు పద్నాలుగు పద్దెనిమిది కోట్ల మందికి పేదవాడికి మరుగుదొడ్లు కట్టించింది వాస్తవం కాదా? పద్దెనిమిది వేల గ్రామాలలో కరెంట్ ఎట్లుంటుందో తెలియనటువంటి గ్రామాలు మీ పరిపాలనలో అరవై సంవత్సరాల పరిపాలనలో నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఒక సంవత్సరం లోపల పద్దెనిమిది వేల గ్రామాల కరెంట్ ఇచ్చింది వాస్తవం కాదా? ఎల్ఈడి బల్బులు మొత్తం దేశం మొత్తంలో కూడా పెట్టినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కాదా? ఇట్లా నేను ఎన్నని చెప్పాలి. జాతీయ రహదారులు ప్రతిరోజు యాభై ఐదు కిలోమీటర్ల చొప్పున స్పీడ్గా మీ ప్రభుత్వంలో ఐదు కిలోమీటర్లు ప్రతిరోజు జరిగేది. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఐదు కిలోమీటర్లు ప్రతిరోజు పని నడుస్తుంది, ఇది వాస్తవం కాదా? రైల్వే లైన్లు ఏ రకంగా ఇంప్రూవ్ అయిందో ఇది వాస్తవం కాదా? ఎన్ని భా వందే భారత్ రైళ్లు వచ్చినా ఇది వాస్తవం కాదా? ఏ రకంగా ఈనాడు ఎగుమతులు, ఇంతకుముందు దిగుమతులు చేసుకునే వాళ్ళం, డిఫెన్స్తో సహా అన్నీ మనం ఎగుమతులు చేసి ఈనాడు రిజర్వ్, ఇంటర్నేషనల్ రిజర్వ్ మన ఫండ్స్ ఏదైతే ఉందో దాన్ని రిజర్వ్ చేసినటువంటి ఘనత మనది కాదా? నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కాదా? ఏం మాట్లాడతారు వీళ్ళు? ఏ ఆలోచనతో మాట్లాడుతున్నారు?
పేదరిక నిర్మూలన గురించి మీరా మాకు చెప్పేది? అరవై సంవత్సరాలు నిర్మూలించాలి, ఇప్పుడు పేదరికం గురించి అరవై సంవత్సరాలు చేయండి నువ్వు, పది సంవత్సరాలు మేము చేస్తుంటే మళ్ళీ మమ్మల్ని అంటారా? పది సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉంటివి కే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు ఏం చేసారో జనాలకు చెప్పండి. నాడు కుటుంబ పరిపాలన, అవినీతిమైనట్టు పరిపాలన, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో కరప్షను, కాళేశ్వరంలో కరప్షను, భూములలో కరప్షను, ధరణిలో కరప్షను, ఎన్నని చెప్పాలి? ఒకటా రెండా? యావత్ తెలంగాణ లుటాన్ చేసిరంటారు, ఉర్దూలో చెప్తాం కదా, హైదరాబాద్ లాంగ్వేజ్. దోచుకున్నారు వీళ్ళు, ఒక కుటుంబమే దోచుకుంది ఈనాడు. అందుకని ప్రజలు తిరస్కరించారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎవరు కూడా, నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు, నేను దేశం గురించి గర్వంగా చెప్తాం, మేము చేశాం కాబట్టే మేము చేసినామని మేము ఎన్నికల్లో ఓట్లు అడుగుతున్నాం మేము. నీకు ఆ ధైర్యం ఉందా చెప్పు? ఇంతసేపు ఏమి ఇచ్చిండు, ఇంతసేపు ఏమి ఇచ్చిండు ఏమి ఇచ్చిండు అని చెప్పని మమ్మల్ని అంటున్నారు. కానీ కోడిగుడ్డు ఏంది, గాడిద గుడ్డు అని పెట్టుకుంటుండు ఆయన సీఎం ముఖ్యమంత్రి గారు. అరే మేము చెప్తున్నాం కదా, ఇచ్చామని చెప్తున్నాం కదా, దాని చర్చకు ఎందుకు రావు? గాడిద గుడ్డు అని చెప్తున్నా అంటే గాడిద గుడ్డు అని ఎన్నికల సింబలు. ఆ స్థాయికి దిగజారిపోయిండు ముఖ్యమంత్రి. ఒక ముఖ్యమంత్రి ఏమో, గత ముఖ్యమంత్రి ఏమో ప్రధానమంత్రి గారు హైదరాబాద్ వస్తే ప్రభుత్వ కార్యక్రమాల దృష్టి అఫీషియల్గా వస్తే రిసీవ్ చేసుకోనికి రాలే, ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనలే. ఈ ముఖ్యమంత్రి ఏమో గాడిద గుడ్డిచ్చిండని చెప్పంటున్నాడు. నువ్వు గాడిద గుడ్డే ఇచ్చినావు ఈ ప్రజలకు. ఎక్కడ పోయింది రెండు లక్షల రూపాయలు రుణమాఫీ?
రైట్.
ఎక్కడ పోయింది రైతులకు పదిహేను వేల రూపాయలు? ఎక్కడ పోయింది నిరుద్యోగులైనటువంటి యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తానన్నావు, ఏమైంది? ఎక్కడ పోయింది మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నావు? నాలుగు వందల పాయింట్లు నీ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి ఏం చేస్తావు ఐదు నెలల్లో చెప్పండి? ఈనాడు ప్రజల నుంచి సొమ్ము మళ్ళీ లాక్కొని అదే పంచుతాడట. చూస్తున్నాం కదా మనం.
ఒక